మంచిర్యాల జిల్లాలోని నస్పూర్లో గల సమీకృత జిల్లా కార్యాలయ భవన సముదాయంలో కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా ఇంటర్మీడియట్, పోలీస్, రెవెన్యూ, పంచాయతీ, ఇతర శాఖల అధికారులతో సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సంతోష్ మాట్లాడుతూ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇందుకొరకు జిల్లాలో పదహారు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల సిఐ అశోక్, జిల్లా ఇంటర్మీడియట్ అధికారి శైలజ, జిల్లా పంచాయతీ అధికారి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ మనకి ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఆల్మోస్ట్ ఫస్ట్ వరకు ఉంటాయి. సో ఈ ఎగ్జామ్స్ ఎగ్జామ్ రోల్ క్లారిటీ మనం కొత్త ఏం కాదు, ఆల్రెడీ మనము టెన్త్ కండక్ట్ చేస్తున్నాము, దాని తర్వాత ఇంటర్మీడియట్ కండక్ట్ చేస్తున్నాము. సో ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చాలా నెంబర్ ఆఫ్ సెంటర్స్ కండక్ట్ చేస్తున్నాము. సో ఇది కూడా ఒక కొత్త ఎగ్జామ్, ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ చేస్తున్నామని నెగ్లి నెగ్లిజెన్స్ అయితే ఉండొద్దు. సో మన దగ్గర సిక్స్టీన్ సెంటర్స్ ఉన్నాయి. సో మేజర్ రోల్ వరకు వస్తే మీకు పోస్ట్ అక్కడ నుంచి కూడా క్లియర్ కట్గా ఫోర్ వీలర్స్ ఎస్కార్ట్లోనే మీరు మనకి డిఆర్సి సెంటర్ ఎంత డిఆర్సిసి డిఆర్డిసి సెంటర్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజే ఉంది. స్టార్ట్ అవుతున్నాయి ఇవి.
థర్డ్ స్టార్ట్ థర్డ్ మూడో డిఫరెన్స్.
సో ఇది ఫస్ట్కి అయిపోతే థర్డ్ నుంచి థర్టీన్త్ వరకు కూడా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. సేమ్ రోలు అన్ని డిపార్ట్మెంట్స్కి ఉంటుంది, మున్సిపల్ కమిషనర్స్కి, డిపిఓకి, అట్లానే ఎలక్ట్రిసిటీకి, బిఎస్ఎన్ఎల్కి, డిఎంహెచ్ఓకి అందరికీ సేమ్ రోల్ ఉంటుంది. పోలీస్ కూడా same.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.